ఏ క్షణంలోనైనా సరే పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. యుద్ధం ప్రకటించడం అంటే మొత్తం యుద్ధం అని కాదు, పీఓకేనైతే స్వాధీనం చేసుకోవడానికి పక్కా ప్రణాళిక అయితే జరుగుతుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. కేవలం 2 అంటే 2 నెలల్లోనే పీఓకేపై మనమైతే విజయం సాధిస్తాం. ఎందుకంటే పీఓకేకి సంబంధించినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుకూలంగా ఉన్నారు పీఓకేని భారత్లో విలీనం చేసుకోవడానికి. పాకిస్తాన్ అలా విలీనం చేసుకుని దాదాపు వాళ్ళకి అన్యాయమే చేసిందే తప్ప న్యాయం చేయలేదు. మొత్తం వీడియో ఇంకా మరొక వీడియోలోనైతే పూర్తి వివరాలు చెప్పే ప్రయత్నాలు అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే మన ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి విమానాలన్నీ కూడా ఉత్తరప్రదేశ్లో గంగా నది ఎక్స్ప్రెస్ వే పై ఉన్నటువంటి 3.5 కిలోమీటర్ల వే పైన, అంటే ఆ వే మామూలు వెహికల్స్కే పెట్టారు. కాకపోతే అది అత్యవసర ల్యాండింగ్, మన యుద్ధ విమానాలు అత్యవసర టేక్ ఆఫ్ ల్యాండింగ్ కోసం 3.5 కిలోమీటర్లు ఎటువంటి వంకలు లేనటువంటి ఒకే లైన్గా ఉన్నటువంటి రోడ్డును కూడా ఎయిర్పోర్ట్గా నియమించారు. పోర్ట్ అంటే రన్వేగా నిర్మించారు. ఇదే రన్వే మన గుంటూరు దగ్గర కూడా ఒక హైవేలో పెట్టారనమాట. 3 కిలోమీటర్లు ఎక్కడైతే భారతదేశంలో వంకలు లేనటువంటి ఈ టర్నింగ్ లేనటువంటి రోడ్డు ఉంటుందో ఆ రోడ్డునన్నిటి, అంటే హైవే పైన ఉన్నటువంటి రోడ్లన్నింటినీ కూడా ఈ విధంగా తీర్చిదిద్దారు. అత్యవసర ల్యాండింగ్కి టేకాఫ్కి ఇలా తీర్చిదిద్దారు ముందు జాగ్రత్తగా. ఇదైతే గత 10 సంవత్సరాల నుంచి అయితే ఇదైతే చేస్తున్నారు. ముఖ్యంగా హైవేలపై ఇలాంటి రోడ్డు ఉంటే ముందే గమనించి దానిపై మొత్తం ప్రణాళికలు రచించి కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే కాంట్రాక్టులు కనుక దానికి సంబంధించినటువంటి విధంగా రన్వేలు అయితే నిర్మించారు. మన గుంటూరు దగ్గర కూడా ఒక రన్వే నిర్మించారు. అదేవిధంగా ఇప్పుడు ఉత్తరప్రదేశ్ షాజహాన్పూర్లో ఉన్నటువంటి గంగా ఎక్స్ప్రెస్ వే పైన అయితే ఇప్పుడు టేకాఫ్లు ల్యాండింగ్లు జరుగుతున్నాయి. ఉదయం పూట ఎక్కువగా జరుగుతున్నాయి. రాత్రి 7 నుంచి 10 వరకు రెండో దశగా జరుగుతున్నాయి అన్నమాట. 10 తర్వాత అయితే లేదు. ప్రస్తుతానికైతే యుద్ధ వాతావరణం అయితే ఖచ్చితంగా వస్తుంది. పీఓకేని ఆక్యుపై కాదు, పీఓకేని స్వాధీనం చేసుకుంటున్నాం మనం. మనదది. పాకిస్తాన్ వాళ్ళకి ఏదో చేసేస్తాను, అది చేసేస్తాను, ఇది చేసేస్తానని మొత్తానికి కల్లిబొల్లి మాటలు చెప్పి వాళ్ళని లొంగ తీసుకుని చివరికి ఉగ్రవాదానికి తప్ప ఎందుకు పనికి రాకుండా చేసింది. అది కూడా పాకిస్తాన్ వాళ్ళ ఉగ్రవాదానికి సంబంధించి ఉపయోగించుకుందే తప్ప వాళ్ళని ఏ విధంగా కూడా అభివృద్ధి చేయలేదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మొత్తం విమానాలన్నీ సిద్ధమైపోతున్నాయి యుద్ధానికి. యుద్ధానికి సిద్ధమవుతే ఏ క్షణమైనా సరే పీఓకే మనది అని చెప్పే పరిస్థితులు అయితే వస్తాయి.